ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం.
అక్టోబర్ 18, 2021 సోమవారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, తిథి త్రయోదశి, సోమవారం రాత్రి 6:09 వరకు. తదుపరి చతుర్దశి. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:09 వరకు. తదుపరి ఉత్తరాభాద్ర నక్షత్రం. యోగం ధ్రువయోగం రాత్రి 8:59 వరకు. కరణం తైతుల కరణం సాయంత్రం 6:07 వరకు. అమృత గడియలు ఈరోజు లేవు. దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:11 నుండి 12:58 వరకు. తిరిగి మధ్యాహ్నం 2:32 నుండి 3:18 వరకు. వర్జం రాత్రి 10:03 నుండి 11:42 వరకు. రాహుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. యమగండ కాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. ఈరోజు సూర్యోదయం 6:01కు, సూర్య అస్తమయం 5:46కు.
ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు
ఉదయం 6:24 నుండి 6:48 వరకు. తిరిగి సాయంత్రం 4:48 నుండి 5:12 వరకు.
ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు.
ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు లేవు.
మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం
రాత్రి తెల్లవారుజామున 4:25 నుండి 5:13 వరకు.
సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.